One year back Natasha gaming roasting channel thumbnail లో నా ఫోటో ఎలా పెడతారు? అయినా ఒక తెలుగు అమ్మాయిని కాపాడుకోకపోతే ఎలా చెప్పండి? రోస్టింగ్ ఛానల్లో నా తమ్నైల్ కనబడితే రిపోర్ట్లు కొట్టండి గైస్, రిపోర్ట్లు కొట్టండి. మా డాడీ నిన్ననే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు కూడా పెట్టారు గైస్. 200K channel మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదైంది. నా మీద ఎవరన్నా రోస్టులు చేస్తే వాళ్ళ మీద స్ట్రైక్స్ వేసి ఛానల్ లేపేస్తాను. Present Natasha gaming YT. Hello guys, welcome to my roasting channel.
Hello guys, welcome back to my channel. And ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే టాపిక్ పేరే డీజే టిల్లు రాధిక.
చీ దీనమ్మ జీవితం.
ఈ కేసులోని సన్నివేశాలు, పాత్రలు కేవలం కల్పితాలు కావు. ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు.
ఇప్పుడు టైటిల్లో తమ్నైల్లో నటాషాని మాత్రమే చూసి వీడియోని పూర్తిగా చూడకుండా కమెంట్ సెక్షన్లో కొందరు కుక్కల్లా ఇలా కొట్టుకుంటారు. వీళ్ళందరికీ నేను చెప్పేది ఒకటే.
అరవటం ఆపకపోతే ఇరగొడతాను.
Girls, feminism is all about equality, competitive with men, not dominating and being harsh with men. Everyone has their own rights, either men or women. Respect each other.
ఏంటంటే ఇటు చూస్తున్నావు? ఇంగ్లీష్ రాదా?
ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య ఏదైనా ఇష్యూ జరిగితే ఖచ్చితంగా ఒకరిదైతే తప్పు ఉంటుంది. కానీ ఈ సొసైటీ మాత్రం ఫస్ట్ వేలెత్తి చూపించేది అబ్బాయినే.
అవును.
ఈ వీడియో చూసే వాళ్ళు మాత్రం అలా ఫిక్స్ అయిపోవద్దు మామా. పాపం వాళ్ళకు కూడా సమాన హక్కులు ఉంటాయి, తప్పులు చేసినప్పుడు కూడా అవి వర్తిస్తాయి.
ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు మీరు?
రోస్ట్ వీడియోస్ అంటే హేట్ వీడియోస్ కాదు, బూత్ వీడియోస్ అంతకంటే కాదు. అండ్ రోస్టింగ్ చేయడం ఇల్లీగలేం కాదు. అయినా ఒకరు మీ మీద రోస్ట్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా హేట్ చేస్తున్నారని ఎందుకు అనుకోవాలి? మీలోని లోపాలను కూడా చెప్పుండొచ్చు కదా.
కరెక్ట్.
ఈ వీడియో కూడా అలాంటిదే మావా. ఇందులో రోస్ట్ కంటే ఫ్యాక్ట్సే ఉంటాయి. So welcome to the new video, dark side of Natasha gaming, bracket లో తెలుగు అమ్మాయి.
ఓహో.
ఈ రోజు మీ నటాషాతో BGMIలో 1v1 కాదు, క్రికెట్ లో 20-20 ఆడబోతున్నా.
ఆ కుర్రాడు నాకు బాగా తెలుసు, వీరబాదుడు బాత్తాడు శుక్లా గారు.
నటాషా అక్క, వీడియో స్టార్ట్ అవ్వకముందే నీకు ఒకటి చెప్తున్నా. యూట్యూబ్ లో చిన్న క్రియేటర్స్ మీద స్ట్రైక్ వేయడం తీపించడం నీకు కొత్త ఏం కాదు. బటర్తో పెట్టిన ఎడ్యుకేషన్ అని ఇక్కడ అందరికీ తెలుసు. సో ఈ వీడియో మీద కూడా స్ట్రైక్ వేయాలనుకుంటే వేయి, కానీ నేను అడిగే క్వశ్చన్స్ కి ఆన్సర్ చేయి. మేడిపండు చూడ మేలిమయుండును, పొట్ట విప్పు చూడ పురుగులుండును. ఈ సామెత నటాషా గేమింగ్ వైటీకి పర్ఫెక్ట్ గా సూట్ అవుతుంది. సూట్ అయ్యేదేంది అసలు రాసిందే ఇలాంటి వాళ్ళ కోసం. తెలుగులోనే ఫస్ట్ 500K కొట్టిన గర్ల్ గేమింగ్ ఛానల్ తనదే మావా. Sorry, Telugu girl gaming channel తనదే మావా. అబౌట్ సెక్షన్ లో తెలుగు గర్ల్ గేమర్ అని ఉంటుంది, టైటిల్లో తెలుగు గర్ల్ గేమర్ అని ఉంటుంది. ఎవడైనా రోస్ట్ చేస్తేనేమో తెలుగు అమ్మాయిని కాపాడుకోలేరు అంటది. మ్యానిపులేట్ చేసి ఉమెన్ కార్డ్ ప్లే చేయడంలో ఫస్ట్ ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఛానల్ పెడితే ఫస్ట్ రీచ్ తక్కువ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబర్ కౌంట్ కూడా తక్కువే ఉంటుంది. తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ బాగుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ కూడా ఎక్కువ వస్తారు. కానీ నటాషా గేమింగ్ ఛానల్ ఏంటో 50K నుంచి 500Kకి 7 మంత్స్లో వస్తే 500K నుంచి 572Kకి 1.5 ఇయర్ టైం పట్టింది. ఇంతే కాదు మామ, అప్పుడు 2K plus watching ఉంటే ఇప్పుడు 100, 200 ప్లస్ వాచింగ్ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మలయాళం ఆడియన్స్ చూడడం మానేశారు కదా. అవును మామ, క్యాస్ట్రో గేమింగ్ అని మలయాళంలో ఒక టాప్ ఛానల్ ఉంటుంది. మన నటాషా గేమింగ్ ఛానల్కి రైడ్ ఇచ్చారనమాట. సో ఆ స్ట్రీమర్తో వారానికి 10 సార్లు గేమ్ ఆడి ఆ దెబ్బతో మేడం గారు మలయాళం స్ట్రీమర్ అయిపోయారు. ఇంకా నయం పాకిస్తాన్ వాడేవాళ్ళ.
ఆ క్యాస్ట్రో గేమింగ్ రైడ్ ఇవ్వడం వల్ల 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ లాగేసింది. టైటిల్లో మలయాళం అని యాడ్ చేసింది. తర్వాత ఫేస్ క్యామ్ లైవ్ స్ట్రీమ్స్ చేసింది. తెలుగు అమ్మాయిని అని చెప్పుకోవడం కూడా స్టార్ట్ చేసింది. ఆ తర్వాత మలయాళం వాళ్ళు ఛార్జీలు లేకుండా కేరళ వెళ్ళిపోయారు.
Emotional damage.
ఇప్పుడు నేను మీకు మైండ్ దొబ్బే మ్యాటర్ ఒకటి చెప్పబోతున్నాను. దానికంటే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ మామ, ఈ వీడియోని డౌన్లోడ్ చేసుకోండి, మీ మీ ఛానల్లో అప్లోడ్ చేసుకోండి. నేను ఎవరికి స్ట్రైక్ అయ్యను, క్లైమ్ అయ్యను. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పే ఫ్యాక్ట్స్ అలా ఉంటాయి. ఒక యూట్యూబ్ ఛానల్ ఈ మేడం గారి మీద ట్రోల్ వీడియో చేస్తే ఈ మేడం గారు వాడి మీద స్ట్రైక్ వేశారు. వాడు నటాషాకి మెయిల్ చేశాడు. ఈ పత్తి వ్యవహారాలన్నీ తీసుకొచ్చి యూట్యూబ్లో లైవ్ పెడతారు మళ్ళీ.
చూడండి.
Look at the last paragraph he sent. ఏం పెట్టాడు? I'm writing you this mail so that you don't lose the ability to stream by this counter attack. So I request you to mutually close this matter by removing the claim and I will remove the video. That's all. If not, then you got see other side of me. ఇది లైక్ ఏంటంటే కొంచెం బెదిరిస్తున్నట్టు అనమాట, బెదిరిస్తున్నట్టు అనమాట,
నువ్వు స్ట్రైక్ రిమూవ్ చెయ్యి, నేను వీడియో రిమూవ్ చేస్తా అన్నాడు. ఆ పాయింట్ హైలైట్ చేయడం మానేసి బెదిరిస్తున్నాడంట అనే పాయింట్ హైలైట్ చేసావు. ఏ నువ్వెవరిని బెదిరించట్లేదా? మేడం గారి బ్లాక్ మెయిలింగ్ మామూలుగా ఉండదు మావా.
బెదిరిస్తున్నట్టు అనమాట.
ఇలా తన మీద వీడియోలు చేస్తుంటే స్ట్రైక్ లేసేస్తుందని కళాకార్ అనే ఛానల్ వాడు ఎందుకైనా మంచిదని ముందుగా ఈ అమ్మాయిని మెయిల్లో కాంటాక్ట్ అయ్యాడు. అతనికి ఎలా రిప్లై ఇచ్చిందో చూడండి మావా, సారీ ఎలా బ్లాక్ మెయిల్ చేసిందో చూడండి మావా.
సారీ కళాకార్, నా పైన చేయకు, ఇంకా వేరే గర్ల్స్ స్ట్రీమర్స్ని కూడా రోస్ట్ చేయకు.
ఈ అమ్మాయి ఎంత కన్నింగో ఇక్కడే తెలిసిపోతుంది. నీ మీద రోస్ట్ చేస్తానని పర్మిషన్ అడిగితే మిగతా అమ్మాయిల మీద చేయొద్దంటావేంటి? అవసరమా ఈ దొంగ సానుభూతి మాటలు? లేక ఉమెన్ కార్డ్ ప్లే చేస్తున్నావని మాకు అర్థం కాదనుకుంటున్నావా? అయినా అంతలా భయపడిపోతున్నావు, రోస్ట్ వీడియో అంటే బూత్ వీడియో అనుకుంటున్నావా ఏంటి? ఒకవేళ అలా అనుకుంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్పలేను, కానీ ఈ టైం స్టాంప్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ విను.
అన్నా, కళ్ళు తెరవకు, ఇంకా వెళ్ళ.
చూడు, నీ ఛానల్ తమ్నైల్స్లో చాలా వల్గారిటీ ఉంది.
ఎన్నిసార్లు చెప్పాలి తల్లి నీకు? 18+ ఛానల్ అంటే ఏంటి? నీ వీడియో వరకు మాట్లాడు, నీ పోర్షన్ వరకు మాట్లాడు. వల్గారిటీ ఉందా, బ్యాడ్ వర్డ్స్ వాడారా, అక్కడ వరకు మాట్లాడు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
ఆ టాపిక్ వదిలేసి ఛానల్ మీద రివ్యూ ఎవడేమన్నాడు నిన్ను? అంతేగాని తమ్నైల్లో నా ఫోటో పెడితే స్ట్రైక్ వేసేస్తాను వీధి చివర నీళ్ల కోసం కొట్టుకునే దానిలో బిహేవ్ చేయకు.
నీలాంటి వల్గర్ ఛానల్స్లో నాలాంటి గర్ల్స్కి ప్లేస్ లేదు.
గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
నా పైన ఏదైనా పోస్ట్ చేస్తే నిన్ను పెద్ద ప్రాబ్లంలోకి దోస్తా. లాస్ట్ టైం ఒకడు నా పైన పోస్ట్ చేస్తే వాడి ఛానల్ని క్లోజ్ చేయించా. నీకు మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఏ గర్ల్నైనా తెలుగు కమ్యూనిటీలో రోస్ట్ చేస్తే నీ ఛానల్ క్లోజ్ చేయిస్తా.
స్టార్టింగ్ లో ఎవడన్నా బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు గాయస్ అన్నట్టున్నావు, నువ్వు చేసేదేంటి చేతబడా?
పైన ఏదైనా పోస్ట్ చేస్తే నిన్ను పెద్ద ప్రాబ్లంలోకి దోస్తా. లాస్ట్ టైం ఒకడు నా పైన పోస్ట్ చేస్తే వాడి ఛానల్ని క్లోజ్ చేయించా.
నిజంగా సిగ్గుండాలి ఇలా చెప్పడానికి. నువ్వు క్రియేటర్వే కదా, అవతల వాడు నీ మీద పోస్ట్ చేసినందుకే ఛానల్ లేపించేసావా?
నీకు మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఏ గర్ల్నైనా తెలుగు కమ్యూనిటీలో రోస్ట్ చేస్తే నీ ఛానల్ క్లోజ్ చేయిస్తా.
ఎక్కడ కెలక్కూడదో అక్కడ కెలికేశావురా.
ఇక్కడ మళ్ళీ తనకి స్కిజోఫ్రేనియా వచ్చినట్టు. లేకపోతే ఏంటి, తన మీద కాదు తెలుగులో ఏ గర్ల్ స్ట్రీమర్ మీద చేసినా కూడా పోలీస్ కేసు పెట్టిద్దంట. నీకు నిజంగా మిగతా గర్ల్ గేమర్స్ మీద అంత ఇష్టం ఉంటే కేసుల మీద కాదు, కమ్యూనిటీ గ్రో అవడానికి ఏదైనా హెల్ప్ చేయి, అంతేగాని వాళ్ళని అడ్డు పెట్టుకుని ఉమెన్ కార్డు ప్లే చేయమాక.
చెప్తున్నా నేను, నిన్న ఒక 200K plus subs ఉన్న ఛానల్ పైన ఎఫ్ఐఆర్ కేసేసా. అండ్ ఆ పర్సన్ ఎవరో నాకు అక్కర్లే. నీకు ఇంకా కావాలంటే వెళ్ళి వాళ్ళని అడుగు. అండ్ ఒకవేళ నువ్వు వినకపోతే నీకు కాన్సిక్వెన్సెస్ ఇంకా సీరియస్గా ఉంటుంది. మేము ఒక్కడు కూడా వెనకాల కేసేది లేదు.
దీన్ని మీ ఊర్లో ఏమంటారో తెలియదు కానీ మా ఊర్లో మాత్రం బ్లాక్ మెయిలింగ్ అనే అంటారు. పక్కా బ్లాక్ మెయిలింగ్ మామ, పక్కా బ్లాక్ మెయిలింగ్. ఎంత కన్నింగ్ మైండెడ్ అంటే 200K subs ఉన్న ఛానల్ ని ఇంత బెదిరిస్తుందంటే ఇంకా చిన్న ఛానల్ వాళ్ళ పరిస్థితి ఏంటో చూడండి మామ. అయినా కేసు పెడతా కేసు పెడతా అంటే నీ గురించి ఎవరైనా తప్పుగా చెప్పినా, లేనిది ఉన్నట్లు సృష్టించినా, నీ మీద వల్గర్ కమెంట్లు చేసినా, లేనిది చెప్పినా అప్పుడు కేసు పెట్టు. అలాంటిదేం జరగకుండా కేసు పెడతా అని ఎవరిని బ్లాక్మెయిల్ చేస్తావు నువ్వు? ఇంత ఇన్సెక్యూర్ గా ఉన్నదానివి అసలు యూట్యూబ్ లోకి ఎందుకు వచ్చావు? ఒకవేళ నిజంగానే రోస్టింగ్ కమ్యూనిటీలో ఎవడైనా ఇలా చేస్తే వేరే అమ్మాయిల దాకెందుకు, నీకే ఇలా జరిగితే రోస్టింగ్ కమ్యూనిటీ కూడా నీకే సపోర్ట్ చేస్తుంది. కానీ నువ్వు అలా చేయలేదు కదా, నీ కోడి బొర్ర ఉపయోగించి ఉమెన్ కార్డు ప్లే చేసి యూట్యూబ్ లోనే వాళ్ళ ఛానల్ లేకుండా చేసావు. ఇప్పుడు ఏంటి, నీ మీద నేను వీడియో చేశాను, నా మీద కేసేస్తావా? ఇలా ఎంతమంది చేస్తే అంతమంది మీద కేసేస్తావా? ఇలా బ్లాక్మెయిల్ చేసుకుంటా బతుకుతావా? అసలు వీధి రౌడీలకి నీకు డిఫరెన్స్ ఏంటి? చదువుకుని గవర్నమెంట్ జాబ్ కోసం వెయిట్ చేస్తూ ఉండొచ్చు, సరదాగా యూట్యూబ్ లో ఏదో వీడియో పెట్టుండొచ్చు, కానీ ఒక రోస్ట్ వీడియోని ఎలా తీసుకోవాలో తెలియని మీకు రీజన్ లేని కోపంతో కేసు వేసి వాడి కెరీర్ ని ఎండ్ చేస్తానంటున్నారు, అంతేనా?
Super woman.
Wow, title అదిరింది సార్.
ఇప్పుడు అక్క పెట్టిన సానుభూతి ఇన్స్టా స్టోరీలు చూద్దాం రండి.
One thing guys, healthy roasting వేరు, తెలుగు భాషలో వచ్చిన బూతులు మొత్తం వాడేసి ఒక మనిషిని తిట్టడం వేరు. Hope we understand that. And మన గేమింగ్ ఛానల్లో ఉన్నదే చాలా తక్కువ మంది అమ్మాయిలు, వాళ్ళని కూడా కాపాడుకోలేకపోతే మనం waste. Only one request to my fans, నా పేరు ఎక్కడైనా 18+లో కనిపిస్తే దాన్ని ఖండించండి. ఆమెది 18+ కానప్పుడు ఆమెని 18+ దానిలో ఎందుకు ఇన్వాల్వ్ చేస్తావు, ఎందుకు ఆమెని అన్కంఫర్టబుల్ పొజిషన్లో పెడతావు అని క్వశ్చన్ చేయండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎవరైనా ఇలానే చేస్తే వాళ్ళు చూస్తూ కూర్చుంటారా అని అడగండి.
మేడం గారు 18+ వీడియోస్ జోలికి వెళ్ళరు, 18+ క్రియేటర్స్ తో అస్సలు కలవరు. ఒకసారి ఈ పిక్ లో సర్కిల్లో ఉన్న పర్సన్ చూడండి గైస్. ఇతని పేరు అచానక్ భయానక్ గేమింగ్ అనమాట. ఇతను అస్సలు బూతులు మాట్లాడు, మేడం గారు వ్లాగ్ లో అస్సలు ఉండడు. వీడి పేరైతే యూనిక్ గేమర్ గైస్. వీడు మీ అందరికీ తెలిసే ఉంటది. వీడు అస్సలు బూతులు మాట్లాడు, లైవ్ లో చిన్నపిల్లల మీద అసభ్యకరంగా అస్సలు విసుక్కోడు. చిన్నపిల్లల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే విధంగా మందేస్తూ షార్ట్ వీడియోలు పెడతాడు గైస్. అందులో అయితే అస్సలు బూతులు మాట్లాడు, పరమ పత్తిత్తు. ఇలాంటోడు మేడం గారి వీడియోస్ లో తమ్నైల్స్ లో ఉండొచ్చు, రీచ్ కోసం వాడితో గేమ్ ఆడొచ్చు, వాడిని తీసుకొచ్చి వ్లాగ్స్ లో పెట్టొచ్చు, అన్నా అన్నా అని చెప్పి కంటెంట్ కోసం వాడి వెనకాల నువ్వు తిరగొచ్చు, వాడన్నా నువ్వు చెల్లి, సరిపోయారిద్దరు. గేమింగ్ కమ్యూనిటీకి రెండు కళ్ళు మీరిద్దరు. ఇవన్నీ నువ్వు యూనిక్ గేమర్ గారితో చేస్తే పర్లేదు కానీ రోస్ట్ తమ్నైల్ లో మాత్రం మేడం గారి పిక్ పెట్టకూడదు, బెదిరించేస్తారు.
యూట్యూబ్ లో మనం ఎంతో కష్టపడి నిలబెట్టుకున్న ఛానల్ పోతే ఆ పైన ఎలా ఉంటుందో నీకు కూడా తెలుసుగా. నీ ఛానల్ కూడా 2-3 స్ట్రైకులు పడి ఆల్రెడీ ఛానల్ పోయి వచ్చింది కదా. అవును మామ, భీమవరంలో కోడి పందాలు జరిగితే అవి వీడియోలు తీసి యూట్యూబ్ లో పెట్టింది. యానిమల్ అబ్యూస్ కింద గైడ్ లైన్ స్ట్రైక్స్ వేసి ఛానల్ ని టెర్మినేట్ చేశారు. అదొక్కటే కాదు, ప్యాకాటో సంథింగ్ గ్యాంబ్లింగ్ రిలేటెడ్ కి సంబంధించి ఇంకో గైడ్ లైన్ స్ట్రైక్ పడింది. ఈ రెండు కూడా ఒకేసారి పడింది. ఇప్పుడు స్ట్రైక్లు అంటే ఏదో జస్ట్ వార్నింగ్ అనుకుంటున్నారేమో, లేదు మామ, డైరెక్ట్ గా ఛానల్ నే టెర్మినేట్ చేశారు. యూట్యూబ్ లో ఎలాంటి వీడియోస్ పెట్టాలో కూడా తెలియదు. ఈ మెచ్యూరిటీ లెవెల్స్ తో 500K దాకా వచ్చేసావు మా ప్యానల్ తెత్తాకి.
మా కర్మ అది.
తర్వాత ఛానల్ని రికవరీ చేయడం కోసం ట్విట్టర్లో ట్వీట్స్ చేయించింది మామ. అక్కడ కన్వర్జేషన్ చూస్తే మీరు నోటుతో అయితే నవ్వరు. మేడం గారి ఛానల్ ఎందుకు పోయిందని అడిగితే పర్సనల్గా డిఎం చేయాలంట. ఈ ఛానల్ రికవరీ అప్పుడు ప్రాసెస్ అంతా చాలా ఓపెన్గా ఉంటుంది ట్విట్టర్లో. నీకోసం పర్సనల్గా ఎవరు డిఎంలు చేయరు.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నాను అనమాట.
ఈ మాత్రం కూడా తెలియదు, గైడ్ లైన్ స్ట్రైక్స్ గురించి తెలియదు, యూట్యూబ్లో ఎలాంటి వీడియోస్ పెట్టాలో తెలియదు. కానీ ఎదుటి వాళ్ళ మీద స్ట్రైక్స్ వేసేస్తాం, బ్లాక్మెయిల్ చేసేస్తాం. ఇంతే కాదు మామ, ఈ ఛానల్లో పవన్ కళ్యాణ్ గురించి ఒక వీడియో చేసింది, అది ట్రెండింగ్ నెంబర్ 31లోకి వెళ్ళింది. ఓకే, ఇందులో పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి వెళ్ళింది అనుకుందాం కొంచెం సేపు. కానీ తర్వాత యూట్యూబ్ ఎర్నింగ్స్ గురించి ఒక వీడియో చేసింది, అది కూడా ట్రెండింగ్లోకి వెళ్ళింది. దరిద్రం ఏంటంటే అది పేరుకే యూట్యూబ్ ఎర్నింగ్ వీడియో మామ, కానీ వీడియో ఓపెన్ చేసి చూస్తే ప్రమోషనల్ వీడియో అని క్లియర్గా అర్థమవుద్ది. రీసెంట్గా తన ఛానల్ రీచ్ పడిపోయింది, తనకి ఎర్నింగ్స్ కూడా సరిగా రావని తెలుసు, అందుకనే లాస్ట్ 6 మంత్సే చూపించింది అందులో. చెప్పడం మర్చిపోయిన, ఇందాక ట్రెండింగ్లోకి వెళ్ళిన రెండు వీడియోస్ కూడా కేటగిరీ గేమింగ్లో ఉంటుంది. అంటే నీకు కేటగిరీ అంటే ఏంటో తెలీదు, గైడ్ లైన్స్ గురించి తెలీదు, ఎలాంటి వీడియోస్ పెట్టాలో తెలీదు. ముందు ఇవేంటో తెలుసుకో, తర్వాత పునుగుల బండి దగ్గర చిన్నపిల్లలాగా మా మీద గొడవ పడింది. కానీ నటాషా అక్క స్టార్టింగ్ లో కొన్ని క్వశ్చన్స్ కి ఆన్సర్ అడిగాను కదా, ఇవే అనమాట ఆ క్వశ్చన్స్. ఇప్పుడు స్ట్రైక్ ఇస్తానంటే ఇవ్వు, కానీ నీ ఛానల్లో నేను అడిగిన క్వశ్చన్స్ కి రిప్లై కూడా ఇవ్వు. Question number 1, Natasha gaming YT roasting is toxic అని హైలైట్ చేసిందే నువ్వు, మళ్ళీ సిగ్గు లేకుండా ఏ మొహం పెట్టుకుని రోస్ట్ వీడియోలు చేస్తున్నావు?
చెప్పు, చెప్పవా?
నా సెకండ్ క్వశ్చన్ ఏంటంటే, మీ మీద వచ్చింది వీడియో మాత్రమే, ఫిజికల్ అటాక్ అయితే కాదు, దాని మీద పోలీస్ కంప్లైంట్ ఎలా ఇస్తారు?
చెప్పు, చెప్పవా?
క్వశ్చన్ నెంబర్ 3, నువ్వు మాకే పాఠాలు నేర్పించావు వీడియో ఎట్లా తీయాలి అని. రోస్టింగ్ అంటే టాక్సిక్ అన్నావు, వల్గారిటీ అన్నావు, తెలుగు అమ్మాయిని కాపాడుకోకపోతే ఎలా అన్నావు, స్ట్రైక్స్ ఇచ్చావు, చాలా మంది ఛానల్ లేపేశావు, అంతేకాకుండా ఎఫ్ఐఆర్ రేజింగ్ చేస్తున్నట్టు బ్లాక్ మెయిల్ కూడా చేసావు. ఇన్ని చేసి నువ్వు ఈ రోజున ఏం మొహం పెట్టుకుని రోస్ట్ వీడియోస్ చేస్తున్నావు అది చెప్పు నాకు. రీచ్ పెంచుకోవడానికి రోస్టింగ్ అనే పేరుతో చెత్తంతా వాగేస్తే కళ్ళు మూసుకుని పిచ్చోళ్ళలాగా నీకు సపోర్ట్ చేసేస్తారనుకుంటున్నావా? అయినా మా అందరికీ గుర్తుంది, నువ్వు గేమింగ్ కమ్యూనిటీలో ఉన్నప్పుడే రోస్టింగ్ కమ్యూనిటీకి ఎంత డ్యామేజ్ చేసావో. ఇప్పుడు డైరెక్ట్ గా రోస్టింగ్ కమ్యూనిటీకి వచ్చి ఎక్స్ట్రా డ్యామేజ్ ఏం చేయక్కర్లేదు, ఎందుకంటే నీకు జోక్ వేయటం రాదు, తీసుకోవడం కూడా రాదు. ఎందుకంటే నీలాంటి హాఫ్ నాలెడ్జ్ వాళ్ళు అసలు యూట్యూబర్స్ గా కూడా పనికిరారు. నువ్వైతే అస్సలు తీసుకోలేవు, because నీకు ఆ ఓపెన్ మైండ్ సెట్ అనేది కొంచెం కూడా లేదు.
1 year back roasting is not toxic అనే స్లోగన్ స్టార్ట్ అయిందే నీ వల్ల. నువ్వు బాగానే సైడ్ అయిపోయావు, మేము కూడా భయపడ్డాం మన దగ్గర సరైన ప్రూఫ్స్ లేకుండా మాట్లాడొద్దని. ఇప్పుడు నువ్వు 2 రోస్ట్ వీడియోలు చేసావుగా, అదే దానికి ప్రూఫ్. ప్రూఫ్స్ ఉన్నాయి కాబట్టే మాట్లాడుతున్నాను ఇప్పుడు. ఆ రోజు అన్ని మాటలు అన్నదానివి ఏం మొహం పెట్టుకుని ఇప్పుడు వీడియోలు చేస్తున్నావు? పోనీ చేసిన రోస్ట్ వీడియోలైనా ఏమైనా బాగున్నాయా అంటే
చూడండి.
ఇప్పుడు Facebook star, crying star, laughing star అని చెప్పి ఫేమస్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఒక కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది, అదేంటో మీరే చూడండి.
నా తాగుబోతు బిడ్డ శ్రీకాంత్ అన్న, ఈ తాగుబోతు బిడ్డ బతికేందన్న ఇట్లుంది.
అన్నా, నేను మీ చేతబడి చేస్తుండన్నా, జర నన్ను.
కంగారెంతురా, చెప్తాను కదా. రేయ్, దీని ఒరిజినల్ బాండ్రా.
బ్రో, నిన్ను చూసి ఎంతమంది ఇన్స్పైర్ అవుతున్నారో తెలుసా? గర్వంతో కాలు ఎగరేస్తావేమో, నేను చెప్పేది నెగిటివ్ గా ఇన్స్పైర్ అవుతున్నారని. కరోనా టైంలో అనుకుంటా ఒకటి ఫేస్బుక్ స్టార్ అని వీడియో పెట్టాడు, అంతే. ఇంకా మబ్బు స్టార్, యూట్యూబ్ స్టార్, ఇంకా అన్ని స్టార్లు వచ్చేసారు. సేమ్ టు సేమ్ ఇప్పుడు ఆ ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. తెలుగులో ఉన్న రోస్టింగ్ ఛానల్ వీడియోస్ లో అక్కడో క్లిప్ ఎక్కడో క్లిప్ దెబ్బేసి స్క్రిప్ట్ రాశారు. ఎంతకి నువ్వు ఒక్కదానివే రాసావా, ఇంకెవరన్నా రాసారా? అంటే ఎంత దరిద్రంగా వచ్చిందని. చేసిన 2 వీడియోల్లో కూడా స్క్రిప్ట్ కాపీ, ఎడిటింగ్ కాపీ, ఆఖరికి బ్యాక్గ్రౌండ్ లో వచ్చే బీజిఎం కూడా కాపీ. రోస్టింగ్ ఆడియన్స్ ని పిచ్చోళ్ళు అనుకుంటుంది మామ, చూసే ప్రతి ఒక్కరికి తెలిసింది ఫస్ట్ కాపీ అని. నెక్స్ట్ రతిక రోస్ట్ చేసింది మామ. అది రతిక రోస్ట్ అనాలో లేదంటే ఇండైరెక్ట్ గా పల్లవి ప్రశాంత్కి సపోర్టెడ్ వీడియో అనాలో నాకు అసలు అర్థం కాల. ప్లీజ్ ఎలాంటి రోస్టులు చేసే ఉద్దేశం ఉంటే రోస్ట్ వీడియోలు చేయకమ్మా. ఈ వీడియో నీ మీద కోపంతో చేయలేదక్క, మాలో ఒకడికి ఇలా జరిగిందనే బాధతో చేశా. ఈ బాధ నాకే కాదు, కమ్యూనిటీలో ఉన్న ప్రతి ఒక్కరికి ఉంది. అయినా నీకు స్ట్రైక్ ఇవ్వడం అలవాటే కదా. దానికంటే ముందు నేను అడిగిన క్వశ్చన్స్ కి రిప్లై ఇవ్వక్క. మళ్ళీ చెప్తున్నాను, రిప్లై మాత్రమే ఇవ్వక్క, అంతేగాని తెలుగింటి అమ్మాయిని ఇలా అంటున్నారు అని ఉమెన్ కార్డుని ప్లే చేయకే. ఇక నేను చెప్పాల్సింది చెప్పేసా మామూలు. నేను మాట్లాడింది కరెక్ట్ అనిపిస్తే కింద కమెంట్ సెక్షన్ లో నీడ్ రిప్లై టు SKR అని కమెంట్ చేయండి. అలాగే తన వీడియోస్ కింద కూడా స్పామ్ చేసి దొబ్బండి. ఈ వీడియోని అయితే డౌన్లోడ్ చేసి పెట్టుకోండి మామ. ఈ వీడియో ఉంటుందో లేదో తెలియదు, అసలు నా ఛానలే ఉంటుందో లేదో కూడా తెలియదు. అన్ని బాగుంటే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks, నమస్తే.
ஐயோ சாமி நீ எனக்கு வேணாம், பொய் பொய்யா சொல்லி ஏமாத்தினது போதும். மனசாட்சியை நீ விலை பேசினாய், அட நீ சொல்லு நீ மனசனா. ஐயோ சாமி நீ எனக்கு வேணாம், பொய் பொய்யா சொல்லி ஏமாத்தினது போதும்.